హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ హెల్దీ పొడి అన్నం. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడిని మనం తయారు చేసుకుని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు పిల్లల లంచ్ బాక్స్కి రైస్ని ప్రిపేర్ చేయాలన్నా, లేదంటే ఇడ్లీ దోశల్లోకి నలుచుకోవడానికైనా, వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ పొడిని కలుపుకుని తినడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పొడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అరకప్పు శనగపప్పు, అరకప్పు మినపగుళ్ళని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు మొదటే పల్లీలను కూడా ఒక అరకప్పు వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి తక్కువ మంట మీద దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత అరకప్పు పొద్దుతిరుగుడు గింజలు అంటే సన్ఫ్లవర్ సీడ్స్, అరకప్పు పంప్కిన్ సీడ్స్ గుమ్మడి గింజలు, ఒక అరకప్పు వరకు పుచ్చగింజలు మిలాన్ సీడ్స్ వీటిని కూడా వేసుకుని తక్కువ మంట మీద ఫ్రై చేసుకోవాలి. గింజ లోపల వరకు వేగితే రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ వేగిన తర్వాత ఒక కప్పు నువ్వులు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, ఒక 2 స్పూన్ల జీలకర్రని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు త్వరగా వేగుతాయి కాబట్టి మొదట వేయకుండా ఇలా చివరిగా వేస్తే ఆ వేడికి వేగడం సరిపోతుంది. ఈ విధంగా బాగా వేగిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. ఈ పొడితోటి అన్నాన్ని ప్రిపేర్ చేసుకుందాం. అన్నం ఈ విధంగా పొడి పొడిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రైస్కి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు ఇందులోకి పల్లీలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, చిటికెడు ఇంగువ, ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పోపుని చల్లారబెట్టుకుని చల్లారిన అన్నంలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 స్పూన్ల వరకు మనం తయారు చేసి పెట్టుకున్న పొడిని వేసుకోండి. మీరు ఇందులోకి కావాలనుకుంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ పొడిలో వేసాము కాబట్టి రైస్కి తగ్గట్టుగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పొడిని మీరు కూడా ప్రిపేర్ చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.